మార్కెట్లో మనకి ఎన్నో రకాల ఫ్లోర్ క్లీనింగ్ లిక్విడ్స్ అవైలబిలిటీలో ఉన్నాయండి. కాకపోతే ఆల్రెడీ మన ఛానల్లో నేను రెండు రకాల ఫ్లోర్ క్లీనింగ్ లిక్విడ్స్ అనేది మీకు చేసి చూపించాను. ఈ రోజు మూడో రకం అండి. ఇంచుమించు లైజాల్ లాగే ఉంటుంది, బట్ కంప్లీట్లీ కెమికల్ ఫ్రీ అండి. ముఖ్యంగా ఈ లిక్విడ్ నేను తయారు చేయడం కారణం ఏంటంటే, ఇంట్లో చంటి పిల్లలు ఉన్న వాళ్ళకి ఏంటంటే వాళ్ళు కింద ఏదైనా ఫుడ్ పడినా లేకపోతే బొమ్మలు పడినా వాటిని వెంటనే ఎత్తి నోట్లో పెట్టుకుంటూ ఉంటారండి. సో అట్లాంటప్పుడు ఏంటంటే మనం ఎన్నిసార్లు ఫ్లోరు నీట్గా మాప్ వేసుకున్నా కూడా ఎక్కడో ఒక దగ్గర ఆ కెమికల్స్ అనేది ఉంటుంది కదా, సో పిల్లలకి ఆ ఎఫెక్ట్ అనేది ఉంటుంది. సో పిల్లలు ఉన్న ఇళ్ళలో అయితే రోజు మాప్ వేసుకుంటారు. ఆ మాప్ వేసుకునేటప్పుడు కంప్లీట్గా ఈ లైజాల్ లాంటి ఇతర ఫ్లోర్ క్లీనింగ్ లిక్విడ్స్ కన్నా ఇలా మనం హోమ్లో మనం ఇంట్లో మనమే తయారు చేసుకున్న ఈ లిక్విడ్స్తో వేసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ బెస్ట్ రిజల్ట్స్ అనేది ఉంటుంది. సో ఈ లిక్విడ్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, కావాల్సిన పదార్థాలు ఏంటనేది చూసేద్దాము. ముందుగా అయితే ఇందుకోసం నేను పట్టిక యూస్ చేశానండి. సో ఈ పట్టిక గురించి మీ అందరికీ తెలిసిందే. దీన్ని దిష్టిగా యూస్ చేస్తారు, వాటర్ ప్యూరిఫైర్గా యూస్ చేస్తారు, చాలా రకాలుగా మెడిసినల్ వాల్యూస్ ఉన్న ఈ పటికని ఈరోజు మనం తీసుకుంటున్నాము. దీంట్లో నేను సగభాగం మాత్రమే తీసుకుంటున్నానండి, ఎందుకంటే నేను వన్ లీటర్ లిక్విడ్ మాత్రం తయారు చేస్తున్నాను. అంటే నాకు అది నియర్లీ వన్ మంత్ అయితే వస్తుంది ఆ వన్ లీటర్ లిక్విడ్ అనేది. సో ఇలాంటి కవర్ అనేది ఒకటి తీసుకోండి, జిప్లాక్ కవర్. మనకి చాక్లెట్స్ కానీ ఏదైనా కొన్నప్పుడు వస్తాయి కదా, సో అట్లాంటి కవర్ అనేది తీసుకోండి. ఎందుకంటే రోలు యూస్ చేసినా మిక్సీ జార్ యూస్ చేసినా వాటి స్మెల్ అంత ఈజీగా వదలదు కాబట్టి ఇలాంటి కవర్స్ తీసుకొని దాంట్లో వేసుకొని ఇలాగా నేనైతే దంచి పెట్టుకుంటున్నానండి. సో ఇలా చక్కగా పౌడర్ లాగా దంచేసుకోవాలి. చూస్తున్నారు కదా, నేను ఇందాక చూపించిన దాంట్లో హాఫ్ మోతాదు, అంటే దగ్గర దగ్గర ఒక పెద్ద నిమ్మకాయలో అర చెక్క సైజ్ అనుకోండి, అంత అయితే తీసుకున్నాను. సో చక్కగా దీన్ని అయితే ఇలాగా మెత్తగా పౌడర్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా. సో ఈ పట్టిక అనేది ఏంటంటే మనకి దిష్టికి కూడా చాలా బాగా యూజ్ అవుతుంది కదా. సో నెగటివ్ ఎనర్జీని అబ్జర్వ్ చేసే శక్తి ఉందని అంటుంటారు. అలాగే వీటితో పాటు ఇప్పుడు ఈ పటికతో పాటు నేనైతే కర్పూరం చూస్తున్నారు కదా, ఇది మనం దేవుని మందిరంలో యూజ్ చేసే కర్పూరము. ఇది ఒక పది బిళ్ళలు తీసుకున్నాను. అలాగే అర స్పూను రాళ్ల ఉప్పు తీసుకున్నానండి. రాళ్ల ఉప్పు అనేది మీకు ఎలా పనిచేస్తుందో తెలుసు, నెగటివ్ ఎనర్జీని బాగా ఇది చేస్తుంది. అలాగే మనం జనరల్గా ఇల్లు మాపు పెట్టేటప్పుడు జస్ట్ ప్లెయిన్ వాటర్లో ఒక అర స్పూన్ పసుపు, ఒక అర స్పూను రాళ్ళ ఉప్పు వేసేసుకొని మనం ఇల్లు మాపు వేసుకున్నా కూడా చాలా రిఫ్రెషింగ్గా ఉంటుంది. సో ఇప్పుడు ఇక్కడ మనం దీంట్లోకి వచ్చి పట్టిక, రాళ్ల ఉప్పు, అలాగే కర్పూర బిళ్ళలు వేసి మెత్తగా పొడైతే చేసుకుంటున్నాము. సో ఒక లీటర్ క్వాంటిటీకి మాత్రం నేను చెప్తున్నానండి. మీకు ఎక్కువ మోతాదు ప్రిపేర్ చేసుకొని స్టోర్ చేసుకోవాలంటే ఇంకాస్త ఎక్కువ అనేది యాడ్ చేసుకోండి మోతాదు. ఇప్పుడు ఒక లీటర్ నీళ్ళు అనేది తీసుకోండి. ఇవి త్రాగునీరు అండి, మంచినీరు అంటాం కదా, సో ఆ నీళ్ళు అయితే తీసుకున్నాను. సో ఈ నీళ్ళలో ఇప్పుడు మనం దంచిపెట్టిన ఈ మూడు వస్తువుల పొడి అయితే వేసేసుకోవాలి. పట్టిక, ఇంకా కర్పూరము, ఇంకా ఉప్పు. పట్టిక కర్పూర ఉప్పు అయితే కలిసిపోతుందండి, కర్పూరం అంత తొందరగా కలవదు, దానికి ఎవాపరేటింగ్ గుణం మాత్రమే ఉంటుంది కాబట్టి. సో దాని ఫ్లేవర్ అంతా కూడా వాటర్లోకి బాగా అబ్జర్వ్ అయిపోతుంది. సో అది తేలడం వల్ల ఏం లేదండి, మనం స్టోర్ చేసుకుంటాం కాబట్టి అది అలాగే ఉంచుకోవచ్చు, లేదంటే వడబోసైనా తీసేసుకోవచ్చు మీరు ఈ లిక్విడ్ని.
సో కొంత భాగం అయితే నీళ్ళలో ఇలా తేలుతుంది. ఇప్పుడు ఈ మిశ్రమం అంతా చక్కగా ఇలా కలిపేసుకున్న తర్వాత వీటిలోకి మిగతా పదార్థాలు ఏంటో చూద్దామండి. అవి కూడా ఏమి అంత దొరకని వస్తువులు అయితే కాదు, మన కిచెన్లో ఎప్పుడు మనకు అందుబాటులో ఉండే వస్తువులే తీసుకుంటాము. చూడండి, కర్పూరం అయితే కాస్త పైకి తేలింది. సో తర్వాత ఇందులోకి వంట సోడా క్లీనింగ్ ఏజెంట్గా పనిచేస్తుంది. ముఖ్యంగా మనం వంటల్లో దీన్ని పులియబెట్టడానికి బాగా వాడుతుంటాం ఫర్మెంటింగ్ ప్రాసెస్లో. సో ఈ వంట సోడా వచ్చి ఒక స్పూన్ వేసుకున్నాను. తర్వాత వెనిగర్ అండి. సో దీని బదులు నిమ్మరసం కూడా పిండుకోవచ్చు అండి. కాకపోతే మనం స్టోర్ చేసుకుంటున్నాం కాబట్టి నిమ్మరసం కన్నా వెనిగర్ బెటర్. ఇది వచ్చి వన్ అండ్ హాఫ్ క్యాప్ అయితే వేసుకున్నాను. అలాగే అర స్పూన్ దాకా పసుపు వేసుకున్నానండి. సో పసుపు ఎందుకు వాడతారో మీ అందరికీ తెలిసిందే కదా. ఇవన్నీ కూడా మంచి క్లీనింగ్ ఏజెంట్స్ ప్లస్ మనకి ఇల్లు కూడా శుభ్రంగా, అంటే డెటాల్, లైజాల్ లాంటివి వాడినప్పుడు ఎలా ఉంటుందో ఇది కూడా అలాగే ఉంటుందండి. సో ఇవన్నీ కూడా చక్కగా ఇలా మిక్స్ అయిపోయిన తర్వాత వీటిని మన దగ్గర ఉన్న బాటిల్స్లో స్టోర్ చేసుకోవడమేనండి. పోసి స్టోర్ చేసేసుకోవడమే. నేనైతే ఇలాగ ఒక బాటిల్ తీసుకున్నాను, ఇందులోకి పోసి పెట్టుకుంటున్నాను. ఇది వన్ మంత్ అయితే యూజ్ అవుతుందండి నాకు. సో ఒకవేళ ఇంకా ఇంకా ఎఫెక్టివ్గా, అంటే ఇంకా మాకు మంచి సువాసన రావాలి అని అనుకుంటే ఇందులో డెటాల్ ఉంటుంది కదండి, బ్రౌన్ కలర్ డెటాల్ అంటారు. సో ఆ డెటాల్ ఒక వన్ క్యాప్ యాడ్ చేసి పెట్టేసుకుంటే మంచి వాసన వస్తుంది. లేదా మాప్ వేసుకునేటప్పుడు డెటాల్ని ఒక హాఫ్ క్యాప్ మాప్ బకెట్లో వేసుకొని యాడ్ చేసుకుని క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. సో చూస్తున్నారు కదా, సో ఇప్పటికే మంచి సువాసన వస్తుంది కర్పూరం వల్ల. సో అంతకంటే ఎక్కువ యాడ్ చేసినా కూడా ఇంకా ఎక్కువ వాసన అనేది వచ్చేస్తుంది. ఇప్పుడు నేను ఫ్లోర్ అయితే క్లీన్ చేసి చూపిస్తున్నాను. ఇది మా కిచెన్ అండి. సో కిచెన్లో అక్కడక్కడ మరకలు, వంట చేస్తుంటాం కదా, మరకలు అనేది పడుతూ ఉంటాయి. సో దాన్ని ఒక సైడ్ క్లీన్ చేసి ఒక సైడ్ క్లీన్ చేయకుండా అయితే మీకు చూపిస్తాను చూడండి. ఒక అర బకెట్ నీళ్ళు తీసుకున్నాను, చిన్న బకెట్లో నీళ్ళు. అందులో నేను ప్రిపేర్ చేసిన లిక్విడ్ వేసి ఇలా క్లాత్ డిప్ చేసి అయితే మీకు తుడిచి చూపిస్తాను. చూస్తున్నారు కదా, అక్కడ అంచు అమ్మడ మొత్తం మురికి అనేది ఉంది, అదే మరకలు అనేవి ఉన్నాయి. సో అదంతా కూడా క్లీన్ చేసి చూపిస్తాను చూడండి. మంచి లుక్ అయితే వస్తుందండి, షైనీగా ఉంటుంది. ప్లస్ కొన్నిసార్లు మనము ఈ లైజాల్ లాంటివి వాడినప్పుడు ఏంటంటే కొంచెం ఎక్కువ లిక్విడ్ పడిపోయినా కూడా వాటర్లో మనకి ఫ్లోర్ అంతా బంక బంకగా అతుక్కుంటున్నట్టు, అంటే కాలుకి స్టిక్ అవుతున్నట్టు, ఒక్కోసారి జారుతుంది కూడా అండి ఫ్లోర్. మనం తయారు చేసిన ఈ లిక్విడ్లో అట్లాంటి ప్రాబ్లం ఏమి ఉండదండి. చాలా వెంటనే ఆరిపోతుంది. మనం తడి లేకుండా నీట్గా తుడిచేసేసుకుంటే ఆరిపోతుంది. అలాగా మనకి అతుక్కున్న ఫీలింగ్ ఉండదు, జారే ప్రసక్తే ఉండదండి. చూస్తున్నారు కదా, మాప్ వేసిన చోట వేయిన చోట డిఫరెన్స్ అనేది చూపిస్తున్నాను. సో హోప్ మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే యూస్ఫుల్ అనిపిస్తే మీ వాళ్ళకి షేర్ చేయండి. Thank you.